కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కిడి శివచరణ్ రెడ్డి జన్మదిన వేడుకలు యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పెద్ది శివకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్ది శివకుమార్ మాట్లాడారు. జక్కిడి శివచరణ్ రెడ్డి రాజకీయ పరంగా మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి గూడపు సారంగపాణి రామకృష్ణ, జిల్లా కార్యదర్శి గంగారం మహేష్, అసెంబ్లీ కార్యదర్శి గొడుగు మానస, మండల ఉపాధ్యక్షుడు గైకొట్టి రాజు, కార్యదర్శి గుండారపు సాయికుమార్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పెద్ది కుమార్, మండల మైనార్టీ అధ్యక్షుడు అస్గర్ పాషా మరియు యూత్ నాయకులు బోయిన విష్ణు, బురుగుల రాజు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కిడి శివచరణ్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా జక్కిడి శివచరణ్ రెడ్డి గారు రాజకీయ పరంగా మరెన్నో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. యూత్ కాంగ్రెస్.